అండి, సూదిలో దారం ఎక్కించడం ఎంత ఈజీనా చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. అందరి ఇళ్లలో ప్లాస్టిక్ బూజుకర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ప్లాస్టిక్ బూజుకర్రకు ఉన్నటువంటి ఒక థ్రెడ్ని ఇలాగా సిజర్ తీసుకుని కట్ చేసుకోవాలండి. అలానే మన ఇల్లు ఊడ్చే చీపురు ఉంటుంది కదండి, ఆ చీపురుకు ఉన్నటువంటి ఇలాంటి ఒక స్టిక్ని అయితే తీసుకోవాలండి. ఇలాంటి స్టిక్ తీసుకొని ఈ విధంగా ప్లాస్టిక్ బూజుకర్రకు ఉన్నటువంటి థ్రెడ్ని అయితే తీసుకున్నాను కదండి. ఆ థ్రెడ్ని ఈ విధంగా మధ్యకి ఫోల్డింగ్ చేసేసి ఈ స్టిక్కి ప్లాస్టర్ సహాయంతో ఈ విధంగా గట్టిగా మనం కదలకుండా ఇలా అయితే ప్లాస్టర్ అయితే వేసుకోవాలండి. మీకు వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అయితే ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టేసి ఇలా స్టిక్కి పెట్టేసుకున్నాం అనుకోండి, కదలకుండా ఉంటుంది. మనకు ఒక స్టిక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సూదిలో నీకు దారం ఎలా ఎక్కించుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇంకా ఈ విధంగా అయితే ప్లాస్టర్ అయితే వేసేసుకుని స్టిక్ అయితే రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు నీడిల్లోనికి ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే పెట్టేసుకోవాలండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కేస్తుంది. ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టేసాం కదండి. ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈ విధంగా ఈజీగా సింపుల్గా ఇలా అయితే తీసేసుకోవచ్చండి. ఇప్పుడు నేను డబుల్ దారం అయితే ఎక్కించేసాను కదండి. ఇప్పుడు నాకు 4 పొరల దారం అయితే వచ్చేసింది చూడండి. చాలా చక్కగా ఈజీగా ఇలా చిన్నపిల్లలైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఇంకా సెకండ్ టిప్ను కూడా తెలుసుకుందామండి. ఇలాంటి ప్లాస్టిక్ థ్రెడ్ని ఒకటి తీసుకొని బూజుకరకు ఉన్నటువంటి ప్లాస్టిక్ థ్రెడ్ని తీసుకొని ఇలా అయితే మధ్యకి ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మనం ఎలా ఎక్కించుకోవాలనేది ఈ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. చాలా చక్కగా మనం ఈ విధంగా అయితే సూదిలో దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. నెయిల్ కటర్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, అంటే పాడైపోయినవి ఉంటూ ఉంటాయి కదా. నేను ఇలా పాడైపోయినటువంటి నెయిల్ కట్టర్ని అయితే తీసుకున్నానండి. ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని మధ్యకి ఫోల్డింగ్ చేసేసి ఇలా ప్లాస్టర్ సహాయంతో ఈ విధంగా గట్టిగా మనం ఇలా ప్లాస్టర్ అయితే వేసేసుకున్నాం కదండి. వేసేసుకుంటే ఈ విధంగా మనకి గట్టిగా స్టిఫ్గా ఉంటుంది. ఈ విధంగా మనం నీడిలోనికి దారం ఎక్కించినా కూడా కదలకుండా ఉంటుంది. సో కదలకుండా ఉండటం కోసం మనం ఈ విధంగా ప్లాస్టర్ అయితే వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటే ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని దారాలనైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో ఈ విధంగా మనం ఒకటి తయారు చేసుకుని పక్కన పెట్టుకుంటే నైట్ టైంలో అయినా ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. సో అంత చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఇలాగా ప్లాస్టిక్ థ్రెడ్ ముందుగా నీటిలోనికి ఎక్కించి ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. సో ఇలా ఎన్ని పేటల దారమైనా ఒకరి హెల్ప్ లేకుండా చిన్న పిల్లలైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఎక్కించుకోగలిగే అద్భుతమైన ఈజీ టిప్ అని చెప్పుకోవచ్చండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, 100% వర్క్ అవుతుందండి. ఒకరి హెల్ప్ లేకుండా ఎంత కళ్ళు కనిపించకపోయినా కూడా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎక్కించేసుకోవచ్చు. ఇప్పుడు మనం నెయిల్ కట్టర్తో ఎక్కించాను కదండి, ఫస్ట్ స్టిక్తో ఎక్కించాము, ఇప్పుడు నెయిల్ కట్టర్తో ఎక్కించాము. ఇన్ని విధాలుగా అయితే చక్కగా ఎక్కించేసుకోవచ్చండి సూదిలోనికి దారం ఒకరి హెల్ప్ లేకుండా. మనం అప్పటికప్పుడు నైట్ టైంలో అయినా మిషన్ సూదిలోకైనా చేతి పని సూదిలోకైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఇంకా థర్డ్ టిప్ను కూడా షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు వరకు 2 టిప్స్ అయితే షేర్ చేశాను కదండి, ఇప్పుడు థర్డ్ టిప్ని షేర్ చేస్తున్నాను. ఇలా మన ఇంట్లో అయిపోయిన బ్యాటరీస్ ఉంటాయి కదండి, మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఒక బ్యాటరీ అయితే తీసేసుకొని ఇలాగా ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే తీసుకోవాలి. ఇలా ప్లాస్టిక్ థ్రెడ్ని సిజ్జర్ పెట్టి కట్ చేసుకుని మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలి. ఇలా తీసుకున్నటువంటి బ్యాటరీని ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని ప్లాస్టిక్ థ్రెడ్ని మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే ప్లాస్టర్ అయితే చుట్టూరు కూడా ఈ విధంగా వేసేసుకోవాలండి. అంటే ఇలా వేసుకోవటం వల్ల మనకి కదలకుండా స్టిఫ్గా గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ప్లాస్టిక్ బూజుకారుకున్నటువంటి ప్లాస్టిక్ థ్రెడ్ని ఈ విధంగా బ్యాటరీకి అమర్చుకొని ఇలా ప్లాస్టర్ అయితే వేసేసుకోవాలండి. ఇలా మనకు కదలకుండా ఉంటుంది కాబట్టి ఇలా ఈజీగా మన సూదిలోనికి అయితే ఇలా దారాన్ని అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేసాం కదండి, ఇలా ఇప్పుడు సూదిలోనికి దారం ఈ విధంగా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఇలా ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టేసి సూదిలోనికి తర్వాత ఇలా ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈజీగా సింపుల్గా ఎవరమైనా ఎక్కించేసుకోవచ్చండి. చిన్న పిల్లలైనా ఈజీగా ఎక్కించుకోగలుగుతారు. చూసారా ఎంత చక్కగా ఎక్కించేసాను. ఇలా మనం ఇప్పుడు నేను 2 పేటల దారం ఎక్కించాను కదండి, ఇప్పుడు నాకు 4 పేటల దారం అయితే వచ్చేసింది. చూసారు కదా, చాలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చు. టిప్ నెంబర్ 4. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు ఒక్కసారి మన ఛానల్స్ ఉన్నటువంటి వీడియోస్ చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. సో ఇలాంటి వైర్స్ అయితే మనకి ఇలాగా మనం కరెంటు పెట్టుకున్నప్పుడు వైర్స్ ఉంటాయి కదండి, సన్నగా ఉంటూ ఉంటాయి అవి. అలాంటి వైర్ ఒకటి తీసుకొని ఈ విధంగా అయితే ఒక స్టిక్కి అలాంటి వైర్ని అయితే తీసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ప్లాస్టర్ అయితే ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, కదలకుండా స్టిఫ్గా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు సేమ్ అలానే ఇలా ముందుగా ఆ థ్రెడ్ని నీడిలోనికి ఎక్కించుకొని దీనిలో నుంచి మామూలు థ్రెడ్ని ఈజీగా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని దారాలనైనా మనమే ఎక్కించేసుకోవచ్చండి. నైట్ టైంలో అయినా ఈజీగా ఎక్కించేసుకునే అద్భుతమైన టిప్స్ అండి. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. సో మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.